అయోధ్యాకాండము 100వ సర్గము. శ్రీరాముడు భరతుని కుశల ప్రశ్న వేయుట. జడలను ధరించి నారవస్త్రములను కట్టి చేతులు జోడించి భూమిపై పడిన కల్పాంత సూర్యుని వలె దీనుడై చిక్కిపోయి పాలిపోయి ఆనవాలు పట్టలేనట్లున్న భరతుడెట్లెట్లో ఆనవాలు పట్టి తన ప్రేమపాత్రుడగు ఆ తమ్ముని చేతులతో నెత్తి రాముడు అక్కున చేర్చుకుని శిరం నాగ్రానించుచు తన సరసను కూర్చుండునట్లుగా కూర్చుండబెట్టి వివరముగా కుశలములనడిగెను. నీవిచ్చటకు వచ్చుటతో తండ్రి ఎచ్చటనున్నవాడు? ఇంటి యొద్ద తండ్రి ప్రాణములతో నుండగా నీవిచ్చటకు రావుగదా? ఆశ్చర్యము! ఎన్నినాళ్లు గడిచినది నిన్ను చూచి గుర్తుపట్టరానట్లున్నావు గదా తమ్ముడా! ఈ భయంకరమైన అడవులకు ఇట్లు నీవు వచ్చుటకేమి కారణము? నీవిట్లు వచ్చుటను తెలిసి తండ్రి బ్రతికియుండనేర్చన స్వర్గమునకు వెళ్ళలేదు గదా? మిగుల పూజింపదగినదగు రాజ్యము బాలుడవైన నీవు ధరించుట చేత చెడిపోయినదై నిన్ను విడవలేదు గదా? రాజైన మహాత్ముని తండ్రిని ప్రతిదినమును పూజించి సంతుష్టిని పొందించుచున్నావా నాయనా? శ్రీరాముడు కుశలప్రశ్న రూపమున భరతునకు ధర్మోపదేశము చేయుట. భరత, సత్యమైన ప్రతిజ్ఞ గలవాడును, సకల ధర్మములను తెలిసినవాడును, రాజసూయము అశ్వమేధము మొదలైన యాగములను చేసిన పుణ్యాత్ముడును అగు మన తండ్రి దశరథుడు క్షేమంగానున్నాడు గదా? దాశరథి విద్వాంసులలో శ్రేష్ఠుడును బ్రాహ్మణుడును గొప్ప ప్రకాశం గలవాడును అగు మునిశ్రేష్ఠుడు వశిష్ఠుడు మునుపటి వలె పూజింపబడుచున్నాడా? ఆ విధముగా విడిచివచ్చిన నా తల్లియు సత్సంతానవతియగు సుమిత్రయు సుఖముగానున్నారా? పూజ్యురాలైన నీ యొక్క తల్లియగు కైకేయి సంతోషముతో నున్నదా భరత? మంచి కులమున పుట్టినవాడును, వినయము గలవాడును, వేదములను పఠించినవాడును, నిర్మలమైన మనస్సు గలవాడును, కార్యముల యందు నిపుణుడును, అసూయ లేనివాడునై నీ పురోహితుడు నీ చేత అర్చింపబడుచున్నాడా? ఓ గొప్ప బుద్ధిగలవాడా! నీ పురోహితుడు గొప్ప బుద్ధిగలవాడును, అగ్నిహోత్రములను రక్షించువాడును, సత్క్రియల యందు నేర్పుగలవాడును, ధీరుడును, మనసునందును పైకిని ఒక్క మాదిరి నిష్టగలవాడును, హోమములు చేయుటయందును చేయించుటయందును నేర్పుగలవాడునునై ఉచిత సమయములందు నీకు విధులను నెరవేర్చుచున్నాడా? దేవత సమానులగు వృద్ధులను, వైద్యులను, విప్రులను సత్కారములతో తన్పుచుంటివా? అర్థశాస్త్రమునందు నేర్పుగలవాడును, అస్త్రశస్త్ర సంపన్నుడును, నీ శ్రేయస్సు కోరువాడును అగు సుధన్వుడను ఉపాధ్యాయుని భక్తితో పూజించుచున్నావా? నీ మంత్రులందరూ శౌర్యం గలవారేనా? శాస్త్రజ్ఞాన సంపన్నులేనా? నీతో సమానులైన వారేనా? ఇంద్రియములను జయించిన వారేనా? ఎదుటి హృదయంలోని అభిప్రాయములను గుర్తింపగలవారేనా?
తండ్రి, జయమునకు మంత్రమే మూలము సుమా. రాజులకు శాస్త్రములు తెలిసిన మంత్రులు పొరపాటు లేక దానిని రక్షించుచున్నారా? నీవెప్పుడును నిద్రకు వసుడవు కావు కదా. తగిన సమయములందు మేలుకొని ఉండెదవా? అర్ధరాత్రులందు లేచి ధనమునే నేర్పుతో సమకూర్పవలెనో నీవు ఆలోచించుచున్నావా? ఒంటరిగా గాని పలువురితో గాని మంత్రాలోచనము చేయుట లేదా గదా? నీ మంత్రాంగము రాష్ట్రమందు తొందరగా తెలిసిపోవుట లేదు గదా? కొలది సాధనములచే మహాఫలము నొసగునట్టి కార్యము నిశ్చయింపబడిన వెంటనే తొందరగా చేయుచున్నావా? కార్యము చెడిపోవునట్లుగా ఆలస్యమును చేయవు గదా? నీవాలోచించిన కార్యములను అవి నెరవేరు వరకును సామంతరాజులు తెలియజాలక నెరవేరిన మీదటనే తెలుసుకొనుచున్నారు గదా. నీ మంత్రాంగమును అనేకమైన యుక్తుల చేతను తర్కముల చేతను మరియే ప్రకారమునను నీ వలన గాని నీ మంత్రుల వలన గాని ఇతరులు తెలుసుకొనలేరు గదయ్యా. బలవంతులైన 1000 మంది మూర్ఖులైనను ఒక్క పండితునకు సాటిగారని నీ మనస్సునందు తలుచుచున్నావు గదా. గండములై వచ్చి కార్యకష్టములయందు అతడే గొప్ప మేలును కలుగజేయును సుమా. 1000 మంది ఏమి 10,000 మంది మూర్ఖులు కొలుచుచున్నను రాజునకు వారి వలన సహాయము కలగబోదు సుమా. ఒక్క మేధావియును శౌర్యవంతుడును పనులయందు నేర్పుగలవాడును నీతి తెలిసినవాడును మంత్రిగానున్నచో గొప్ప రాజునైనను రాజమాతృనినైనను మహాధనవంతునిగా చేయగలడు సుమా. గొప్పవారలను గొప్ప కార్యములందును, మధ్యములను మధ్యమ పనులయందును, అధములను అధమకృత్యములయందును నేర్పుతో భృత్యులను నియోగించుచున్నావా? మన యందు ప్రేమగల వారిని, అనేక విధములైన పరీక్షల యందు నెగ్గిన వారిని, పూర్వరాజుల నుండి మనలను గొల్చుచున్న వారిని, సత్యమైన వాక్కు బుద్ధి కర్మ కలిగిన వారిని, మంత్రి శ్రేష్ఠులను మనసునందు గుర్తించి శ్రేష్ఠులచే శ్రేష్ఠ కార్యములందు నియోగించుచున్నావు గదా. తీక్ష్ణమైన దండనలతో నీవు పౌరులను పీడించుచున్నచో నీ మంత్రులు మొగమాటపడి నీవు నడుచు మార్గము మంచిదేయని తలలను ఊపుచు తగుమాటలను చెప్పుకున్నారా? దుర్మార్గముగా ధనమును సమకూర్చుకొని యజ్ఞమును చేయగోరిన దుర్మార్గుని యాజ్ఞికులను బలాత్కారముగా పట్టగోరు కాముకుని స్త్రీలు విడిచినట్లుగా నాయన దుష్టమార్గమున ధనమును పెంచినచో నిన్ను ప్రజలు అనాదరముతో చూతురు గదా. నీ యొద్ద మలినమైన మనస్సు గలవారును, దుష్ట విద్యలయందు విశారదులను, నిజసేవకులని దూషించువారును, రాజన్న భయం లేని వారును, అసూయ గలవారును, దుష్టులై రాజునకే ఉపద్రవము కలిగించువారును, ధనాశతో ధనమును పెంచుకొనువారును లేరు గదా. వీరులను రాజు సంహరింపనిచో వారిచే రాజే చచ్చును సుమా. సుగుణములయందు ఆసక్తి గల ఓ భరత, సంతుష్టుడును శౌర్యము గలవాడును స్థైర్యము గలవాడును మంచి వంశమునందు పుట్టినవాడును మంచి బుద్ధి గలవాడును నిర్మలుడును పనులయందు నేర్పుగలవాడును రాజునందు ప్రేమగలవాడును నీకిప్పుడు దండనాథుడగునున్నాడా?
నీ సైన్యముఖ్యులు మంచి బలవంతులను, పరాక్రమంచే ప్రకాశించువారును, యుద్ధమునందు నేర్పుగలవారును, పూర్వమందు తమ పౌరుషమును జూపినవారును అయ్యియున్నారా? అట్టివారలకు బహుమతులతో నీయందు ప్రేమ అధికమగునట్లుగా సంతోషమును కలుగజేయుచున్నావా? నీ సేవకులకు తగిన కాలమందు జీతమును భత్యమును కాలయాపన చేయకుండా ఇచ్చుచున్నావా? వేళకు జీతములియని రాజును భటులు కోపంతో చూచుచుందురు సుమా. అంతేగాక ప్రీతి తొలగిన వారే తిట్టెదరు. దానివలన అనేకమైన కీడులు కలుగును సుమా. సత్కులజులైన ప్రధానులు నిశ్చలమైన ప్రేమతో నిన్ను చూచెదరా? అవసరము వచ్చినచో యుద్ధమునందు నీకై తమ ప్రాణములనైనను ఇచ్చుటకు ఎక్కువైన ప్రీతితో సిద్ధపడుదురా? కార్యములను సక్రమముగా నిర్వహింపదలిచిన వాడవై మన దేశమునందే పుట్టినవాడును, పండితుడును, నిర్ణయించిన మార్గమును తప్పక అనుసరించువాడును, చతురుడును, ప్రతిభావంతుడును అగు మనుష్యుని నీ దూతనుగా ఏర్పరిచితివా? పరుల పక్షమున మంత్రియు, పురోహితుడును, యువరాజును, సేనాపతియు, కారాగారాధిపతియు మొదలుగా గల 18 మండ్రు తీర్థాఖ్యులను తమ పక్షమునందు మొదటి మువ్వురు తప్ప తక్కిన 15 మందిని జాగ్రత్తగా అనుసరించి వారి వారి ప్రవర్తనను తెలుసుకొనుటకై ఇతరులకును వారిలో వారికిని తెలియకుండునట్లుగా ముగ్గురు గూఢాచారులను నియమించితివా? సుగుణములే భూషణములుగా గల ఓ భరత, విరోధి అయిన వాడు నీచే తరుమబడిన వాడే గర్వము విడిచి మరలా నిన్న ఆశ్రయించినచో అట్టివానిని శక్తిలేని వాడని ఉపేక్షా దృష్టితో చూడకుందువు గదా. ప్రత్యక్షానుమానములనే ప్రమాణములుగా గొని వేద ప్రామాణ్యము నంగీకరింపని బౌద్ధ చార్వాకాది మతస్థులను బ్రాహ్మణులనే సమయముననై నాదరించుట లేదు గదా. వారు మహానర్థకారణులు, విపరీత బుద్ధి గలవారు, తామే పండితులమనుకొనువారు. ఆ దుష్ట పండితులు వికటమైన శుష్కవాదముల యందాసక్తులై వివిధ ధర్మశాస్త్ర విషయములను నిందింతురు. కాన వారితో సఖ్యమును విడిచియుండుటే రాజునకు మేలు. తండ్రి, అందమైన దృఢమైన ద్వారములు గలదియు, ఏనుగులతోనూ గుర్రములతోనూ రథములతోనూ సందడిగానున్నదియు, ఎల్లప్పుడూ నుత్సాహము గలవారును, ఇంద్రియములను జయించిన వారును, పూజ్యులను, తమ తమ కర్మలను ఆచరించు శ్రద్ధ గలవారును అయిన బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులతో ప్రకాశించుచున్నదియు, అనేక విధములైన మేడల సమూహము గలదియు, వైద్యులు గలదియు, మనోహరమైనదియు, నిత్య సంతుష్టి గలదియు, వీరులైన మన పూర్వుల చేత యథావిధిగా పాలింపబడినదియునగు మన పట్టణమును అయోధ్యను సార్థకమగు నామము గల దానినిగా మిక్కిలి ప్రీతితో పాలించుచున్నావా? నిలుకడగా నివాసము చేయు వారి చేతను, వందల యజ్ఞములు జరిగిన ప్రదేశముల చేతను, దేవాలయముల చేతను, చలిపందిరుల చేతను, పవిత్రములగు సరస్సుల చేతను, సంతుష్టిగానున్న జనుల చేతను, పవిత్రులైన స్త్రీల చేతను, ఇంపుగా చేయబడు ఉత్సవముల చేతను, నిండియున్న పశు సంపదల చేతను, హింస చేయుట తెలియని జనసమూహము చేతను, వానలపై ఆధారపడక వరి పండించు వారి చేతను, క్రూర మృగములు లేక భయరహితులైన సహృదయులైన వేలకొలది పౌరుల చేతను, బంగారము, మణులు, వెండి మునగునవి లభించు గనుల చేతను ప్రకాశించుచున్న మన దేశము సుఖముగానున్నదా? భరత, భూమిని దున్ని జీవించుచున్న వారిని, పశువులను మేపుచు జీవించు వారిని ప్రేమతో చూచుచుందువా? నిన్ను ఆశ్రయించి వర్తకముచే జీవించు వారలకు శుభమే గదా. ప్రజలకు ఇష్టములను సమకూర్చి అనిష్టములను తొలగించి రక్షింతువా? జనులు సంతుష్టితో జీవించునట్లు రాజైన వాడు విధివిహిత రీతితో ఎవ్వరినైనను రక్షింపవలెను. నీ స్త్రీలను మన్నించుచున్నావా? వారిని జాగ్రత్తగా రక్షించుచున్నావా? వారి మాటలను నీవు స్వీకరింపక యుందువు గదా. ఏకాంతమునందైనను నీ రహస్యములను వారికి తెలియజేయవు గదా. ఏనుగుల జన్మస్థానమగు నాగవనమును రక్షించుచున్నావా? ఏనుగులను పట్టుటకు తగినట్లుగా ఆడ ఏనుగులు ఆర్జించుటయందు ఎన్నడును సంతుష్టి పొందుకుందువు గదా. ప్రతిదినమునందును తెల్లవారగానే భూజనులందరకును దర్శనమిచ్చుచున్నావు గదా. అట్లు కనిపించనిచో రాజు శరీరంనకేమైనదోయని జనులు అనుమానించెదరు సుమా. పనివాండ్రకు విచ్చలవిడిగా తన్ను చేరునట్లు స్వతంత్రమియ్యరాదు. తరచుగా వారిని చూడకుండగా కూడా ఉండరాదు సుమా. ఇందుచేత రాజులు మధ్యరకముగా నుండుటయే మేలు. ఓ భరత, మన దుర్గములు ధనధాన్యములతోనూ జలముతోనూ సాధన సంపత్తితోనూ కూడియున్నవా? వీరులైన భటులతో విలుకాండ్రతో గూడియున్నవి గదా. శిల్పులతో గూడియున్నవియా? ఆదాయము దండిగానున్నదా? వ్యయము మితముగా చేయుచున్నావా? ఏ ప్రకారముగానైనను నీ ధనము నపాత్రులను చేరనీయవు గదా. యోధులకును అతిథులకును బ్రాహ్మణులకును మిత్రులకును ధనమును నీవిచ్చుచుందువు గదా. దేవతలకును పితృదేవతలకును చేయు కృత్యములకై నీవు ధనరూపమైన సాహాయ్యమును చేయుదువు గదా. మంచి మనస్సు గలవాడును నిర్మలుడును నైనా ప్రాజ్ఞుడొకడు దొంగతనం చేత దూషింపబడిన వాడైనచో ప్రాజ్ఞులతో నాలోచింపక లోభముతో చంపుదువా? దుర్మార్గుడు చౌర్యం చేసి సొమ్ముతో కూడా పట్టుబడినచో వాని వలన ధనము పొంది వధింపకుండా విడిచిపెట్టుట లేదు గదా. ధనవంతునకును ధనము లేని వానికిని వ్యవహారము వచ్చినచో నీ మంత్రులు దురాలోచన గలవారై ధనవంతుని రొక్కమునకు ఆశపడకుండా వారలను పరీక్షించుచుండెదవా? దోషము చేయకున్నను శిక్షింపబడిన ఎట్టి జనుల యొక్క అశ్రువులు భోగములయందే ఆసక్తుడైయున్న రాజును పశువులు ధనములు సంతానము లేనివానినిగా చేసి చెడిపోవునట్లు చేయను సుమా. బాలురను వృద్ధులను వైద్యులను మేలైన ధనములతోనూ ప్రేమతోనూ మంచి మాటలతోనూ ఈ మూడు మార్గముల చేతను నీకనుకూలురగునట్లుగా చేసుకొనుచున్నావు గదా. గురువులకును వృద్ధులకును తపస్సులకును బ్రాహ్మణులకును చైతన్యములకును అతిథులకును శుభములను కలగజేయు దేవతలకెల్లను నియమము గలవాడవై భక్తితో మ్రొక్కుచుందువా?
అర్థము చేత ధర్మమును, ధర్మము చేత అర్థమును, కామము చేత ధర్మార్థములను నశింపకుండా సమర్థించుచుందువు గదా. అట్లుగాక సుఖమునకు అలవాటుపడి వాటిని చెడగొట్టుకొనుట లేదు గదా. ఉదయం పూట ధనార్జనమును, తరువాత ధర్మమును, ప్రొద్దుపోయిన తరువాత కామమును సంపాదింపవలెనన్నది తెలిసి అనుష్ఠించుచున్నావా? మనస్సు చెడినవాడవై ఒకదానితోనొకటి కలిసిపోవునట్లు చేయుటలేదు గదా. ఓ రాజపుత్ర, సర్వశాస్త్రములు తెలిసిన బ్రాహ్మణులు పౌరుల చేతను పౌరులతోనూ జనపదులతోనూ కలిసి ప్రతినిత్యము నీవు భూమి మీద సుఖములతో నుండునట్లు ప్రార్థనలను చేయుచున్నారు గదా. రాజపుత్ర, అబద్ధము చెప్పుట, నాస్తిక బుద్ధి, దురాలోచన చేయుట, క్రోధము, పొరబడుట, అలసత్వము, జ్ఞానులైన వారికి దర్శనమీయకుండుట, పంచేంద్రియములకు వసుడగుట, కార్యముల పట్ల ఒక్కడే ఆలోచించుట, ఎట్టివానికైనా ఎదురు తిరుగుట, నిశ్చయింపబడిన పనిని నెరవేర్పకుండుట, విషయములు చక్కగా తెలియని వారితో మంత్రాలోచన చేయుట, మంత్రములను రక్షింపకుండుట, శుభము కలుగజేయు కార్యములందు అనాదరము చూపుట అనుచు చెప్పబడిన 14 రాజదోషములను విడిచియుందువు గదా. ఓ అనిందిత చరిత్ర, 10యును 5ను 4ను 8యు 7ను 3ను అయిన వర్గములను విడువక మూడు విద్యలను మనస్సునందు తలంతువు గదా. ఇంద్రియములను నీవు చెప్పినట్లు వినున్నట్లుగా స్వాధీనము చేసుకున్నావా? దైవము చేతను మనుష్యుల చేతను వచ్చు వ్యసనములను తెలుసుకున్నావా? ప్రకృతి మండలమును, వింశతి వర్గమును, షడ్గుణములను, యానము, సంధి, విగ్రహము, యాత్ర, దండము అనువానిని తలంతువా? ఇందు 10 అనగా వేట, జూదము, పగటి నిద్ర, అపవాదము, స్త్రీలు, మదము, నృత్తము, గీతము, వాద్యము, పనిలేక తిరుగుట అనునవి. 5 అనగా జాతి వైరము, వస్తువు కొరకు వైరము, స్త్రీ కొరకు వైరము, వాగ్వైరము, అపరాధము చేయుట వలన కలిగిన వైరము అను వైరములు. 4 అనగా సామదాన భేద దండములనెడు చతురుపాయములు, లేక ధర్మార్థ కామ మోక్షములను చతుర్విధ పురుషార్థములు, లేక ధనమును న్యాయంగా ఆర్జించుట, రక్షించుట, పెంపుదల చేయుట, సత్పాత్రమున దానము చేయుట అను 4 ధర్మములు. 8 అనగా వ్యవసాయము, వాణిజ్యము, దుర్గములు, ఆనకట్ట, ఏనుగులను బంధించుట, గనులు, పన్నులు రాబట్టుట, శూన్య నివేశనము అనునవి. 7 అనగా రాజు, మంత్రి, రాష్ట్రము, దుర్గము, ధనాగారము, సైన్యము, మిత్రుడు అనునవి. 3 అనగా ఉత్సాహశక్తి, ప్రభుశక్తి, మంత్రశక్తి అను శక్తులు.
మూడు విద్యలనగా త్రయి, వార్త, దండనీతి అనునవి. షడ్గుణములు సంధి, విగ్రహాయాన, ఆసన, ద్వైదీభావ, సమాశ్రయములు. దైవిక వ్యసనములనగా నిప్పు, నీరు, రోగము, కరువు, చావు అనున్నవి. మానుష్య వ్యసనములనగా అధికారులు, దొంగలు, శత్రువులు, రాజునకిష్టులైన వారు, రాజు యొక్క లోభగుణము అనునవి. వింశతి వర్గమనగా బాలుడు, వృద్ధుడు, దీర్ఘరోగి, బంధువులచే విడవబడినవాడు, పిరికివాడు, భయపడు, మంత్రి, సేనాపతులు గలవాడు, లోభము గలవాడు, లోభము గలవారి మధ్యనున్నవాడు, ప్రజలయందు అనురాగము లేనివాడు, విషయములందు అత్యంత ఆసక్తి గలవాడు, అనేకాలోచనలు గలవాడు, దేవ బ్రాహ్మణ నింద చేయువాడు, మహర్షి శాపమును పొందినవాడు, దైవపరుడై ప్రయత్నమే చేయనివాడు, కరువుచే పీడితుడు, సైన్య నాశనముచే పీడింపబడినవాడు, విదేశములలో నున్నవాడు, పెక్కు శత్రువులు గలవాడు, క్రూర గ్రహ దశాభావము గలవాడు, సత్యధర్మములు లేనివాడు అను ఈ 20 మంది రాజుచే సంధి చేసుకొనదగిన వారు. ప్రకృతులనగా 5: మంత్రి, రాష్ట్రము, కోట, ధనాగారము, దండము అనునవి. మండలము అనగా 12 రాజుల సమూహము. నలుగురో ముగ్గురో మంత్రులతో కలిసి ఆలోచనలు చేయుచున్నావు గదా. వారు వారులు చెప్పు విధము అంతయును విని దానిని నీవు నీ మనస్సునందు బాగుగా ఆలోచించుచున్నావు గదా. ఓ ప్రజ్ఞగలవాడా, నీ చదువులను, నీ ధనములను, నీవు చేయు పనులన్నీయును, నీ భార్యయును, నీ శాస్త్ర జ్ఞానమును సత్ఫలితములనిచ్చుచున్నవా? ఓ రాజపుత్ర, ధర్మార్థ కామ సహితమైనదియు శుభప్రదమును ఆయువును వృద్ధి చేయునదియును అయినట్టి నిర్మలమైన బుద్ధితో నేను చెప్పిన విషయమునంతయును నీవు జరిగించుటకు మనస్సునందు తలంచితివా? మన తండ్రియును మన తాతలును మునుపు నడిచినట్లుగా నడుచుచున్నావు గదా. ఓ పవిత్రాత్ముడా, అటువంటి ధర్మ మార్గము అనుసరింపదగినదే గదా. వినుము, నీ ఒక్కడవే మధుర పదార్థములను భుజింపవు గదా. ప్రేమతో నీ శ్రేయస్సును గోరు మిత్రవర్గమునకు అవసరమైనచో ధనముచే సంతుష్టిని కలుగజేయదువు గదా. రాజు ధర్మముగా రాజ్యపాలనము చేసి తరువాత స్వర్గమునకు వెళ్ళును గావున ఓ రాజతనయ, ఏ సమయమందైనను ధర్మమును విడవదగదు సుమా అని చెప్పెను. అయోధ్యాకాండము 100వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.